రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ IT college girls హాస్టల్లో ఉద్రిక్తత నెలకొంది. బాత్రూంలో కెమెరాలు అమర్చి రహస్యంగా వీడియోలు చిత్రీకరించారని ఆరోపిస్తున్నారు విద్యార్థినీలు. ఇక హాస్టల్లో వంట చేసే సిబ్బందిపై వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నేతలు కాలేజీ ముందు ఆందోళన చేపట్టారు. సెక్యూరిటీ గది అద్దాలు ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు హాస్టల్లో పనిచేసే సిబ్బందిలో 5గురిని అదుపులోకి తీసుకున్నారు. ఇక 12 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థినీలు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఉమెన్ సేఫ్టీకి సంబంధించిన ఇష్యూ గురించి మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా ఉమెన్ ఎస్ఐ గారు పోయి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఉమెన్ సేఫ్టీ ఇక్కడ సరిగా లేదు, ఇక్కడ వార్డెన్స్ కానీ సరిగా చూసుకోవడం లేదనేది ఆ స్టూడెంట్స్ వర్షము. దాంతోపాటు ఇంకొక వేరే అలిగేషన్స్ కూడా పెట్టిర్రు. ఆ స్టూడెంట్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చిర్రు. ఆ కంప్లైంట్ మేరకు మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని దాని మీద ఇన్వెస్టిగేషన్ ఇంకా చేసేది ఉంది. ఇన్వెస్టిగేషన్ చేస్తాము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా అందరు స్టూడెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికైతే వాళ్ళందరూ కూడా సాటిస్ఫైగానే ఉన్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత విషయాలన్నీ కూడా బయటకు వస్తాయండి, అప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాం. వీడియోస్ గురించి క్లారిటీగా లేదు వాళ్ళు అన్నారు. ఇక దాని గురించి మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చెప్తాం. హాస్టల్స్లో ఈ కుకింగ్ పార్టీ దగ్గర ఒక నలుగురు ఉన్నారని చెప్పేసి అన్నారు. కుక్ చేసేవాళ్ళు హాస్టల్లో వార్డెన్స్ ఉన్నారు, ఉమెన్ వార్డెన్స్ ఉన్నారు, కుక్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పి.